నమస్తే, welcome to Pakka Hyderabadi. నేను దీపిక. డీటెయిల్స్ చూద్దాం. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో గణేష్ నిమజ్జనం, మిలాద్ ఉన్ నబీ వేడుకలు ప్రశాంతంగా పూర్తి చేసేందుకు పోలీసులు బాగా కృషి చేశారని డీజీపీ జితేందర్ అభినందించారు. బందోబస్తులో పదిహేను వేల నాలుగు వందల మంది వివిధ జిల్లాల పోలీస్ సిబ్బంది పాల్గొన్నారని తెలిపారు. ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది నిమజ్జనం పాయింట్లు ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్లు డీజీపీ కార్యాలయం నుంచి మానిటర్ చేశామని ఆయన తెలియజేశారు. ఇక ఊరేగింపులు, శోభాయాత్రలకు డీజేలు పెట్టడం వల్ల శబ్ద కాలుష్యంతో పాటు నగరవాసులు కూడా ఇబ్బంది పడుతున్నారని తెలంగాణ డీజీపీ జితేందర్ అన్నారు. త్వరలోనే డీజేలపై ఓ గైడ్ లైన్స్ తీసుకొస్తామని ఆయన చెప్పుకొచ్చారు. ఇక జైనూర్ ఘటన దురదృష్టకరమని విచారాన్ని వ్యక్తం చేశారు. అక్కడి పరిస్థితులు చెయ్యి దాటిపోవడంతో ఈ కేసులో ముప్పై ఎనిమిది మందిని అరెస్ట్ చేశామని, అలసత్వం వహించిన అధికారులపై చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
మేము కంటిన్యూస్ గా మానిటర్ చేశాము. మన హైదరాబాద్ లో హెడ్ క్వార్టర్ లో చీఫ్ ఆఫీస్ లో నేను, ఏడీజీ లా అండ్ ఆర్డర్ గారు, ఇద్దరు ఐజీలు, తర్వాత మన ఐజీపీ అండ్ అదర్ ఆఫీసర్స్ కూడా సేమ్ మానిటర్ చేశారు. And we try to ensure that it is largely peaceful. మీకు అందరికీ తెలుసు, ఎక్కడైనా ఏమి పెద్ద ఇన్సిడెంట్ జరగలేదు. చిన్న చిన్న ఇన్సిడెంట్ అయితే కూడా లోకల్గా దానికి కూడా లోకలైజ్ చేశాము. ఇక్కడ అన్వాంటెడ్ థింగ్ are పెద్ద ఇన్సిడెంట్ జరగలేదు. Some places small small issues లోకల్గా వచ్చేస్తే అక్కడ లోకలైజ్గా అటెండ్ చేశారు మన officers. I congratulate all the officers for doing such a good job, especially C P Hyderabad, C P Rachakonda, C P Cyberabad, uh, both the I Gs and other commissioners and superintendents of police. They have done a great job. మీరు చూస్తే the scale of Bandobast is huge. More than one lakh thirty six thousand idols immersion అయినాయి five thousand eight hundred seventy nine ప్లేసెస్లో. మీకు తెలుసు, అది లైట్ అరేంజ్మెంట్స్, తర్వాత క్రేన్స్, తర్వాత clearing of the bushes, all మొత్తం అరేంజ్మెంట్స్ మన వాళ్ళు పెట్టారు. దాంట్లో కంట్రిబ్యూషన్ ఆఫ్ అదర్ డిపార్ట్మెంట్ చాలా ముఖ్యం. ఎస్పెషలీ హైదరాబాద్లో జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, తర్వాత అదర్ డిస్ట్రిక్ట్స్లో కూడా collector and other local bodies, municipal local bodies, rural local bodies and హైదరాబాద్లో కూడా మన కలెక్టర్ కానీ ఆర్టీసీ కానీ all departments have cooperated. All department మంచిగా కోఆర్డినేట్ చేస్తే ఇది సక్సెస్ వచ్చింది.